రాయవరంలో గురువారం జరిగిన అగ్ని ప్రమాద బాధితులను ప్రభుత్వం పూర్తి స్థాయిలో ఆదుకుంటుందని అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి తెలిపారు. ఆయన కాకినాడ ఆసుపత్రిలో పొందుతున్న బాధితులను, మృతుల కుటుంబ సభ్యులను పరామర్శించారు. ప్రమాద ఘటన దురదృష్టకరమని, దీనిపై ఇప్పటికే చంద్రబాబుకు వివరించారని ఎమ్మెల్యే తెలిపారు.
రోజున ఏదైనా దురదృష్టకర సంఘటన కోనసీమ జిల్లా రాయవరానికి సంబంధించి కొమరపాలెం వారు నిర్వహిస్తున్న లక్ష్మీ గణపతి ఫైర్ వర్క్స్ ప్రమాదం జరగడం, దాదాపు అక్కడికక్కడ ఆరుగురు మరణించడం కూడా జరిగింది. అదేవిధంగా నలుగురికి తీవ్రంగా గాయాలవ్వడం, వారిని మొదటగా ప్రైవేట్ ఆసుపత్రికి తీసుకెళ్ళి అక్కడి నుంచి కాకినాడ ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకెళ్ళడం కూడా జరిగింది. అయినప్పటికీ ఇప్పటికే అందులో ఇద్దరు కూడా మరణించడం జరిగింది. ఈ ఎనిమిది మందిలో అధిక శాతం అనపర్తి నియోజకవర్గం మహిళలు, అదేవిధంగా పురుషులు ఉన్నారు. ముఖ్యంగా అనపర్తిలోనే నలుగురు దుర్మరణం పాలవడం జరిగింది. అనపర్తి సావరంకు చెందిన మహిళలు. ఇటువంటి పరిస్థితుల్లో మరి నిన్నటి రోజున ఈ విషయాన్ని వెంటనే ముఖ్యమంత్రి గారి దృష్టికి, అటు కోనసీమ ఇటు తూర్పుగోదావరి కలెక్టర్ల దృష్టికి, అధికారుల దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. ముఖ్యమంత్రి గారు కూడా వెంటనే స్పందించి తక్షణమే హోంమంత్రి గారిని, విశాఖపట్నంలో ఉన్న హోంమంత్రి గారిని ఇక్కడ సంఘటనా స్థలానికి పంపించడం, వారు వచ్చి మొత్తం పరిశీలన చేయడం జరిగింది. ఈరోజు అధికారుల నివేదిక కూడా అందిన తర్వాత ముఖ్యమంత్రి గారు ఏ విధమైన పరిహారం ఇవ్వాలనే దానిపైన వారు నిర్ణయం తీసుకోబోతున్నారు. తప్పనిసరిగా పెద్ద మొత్తంలో పరిహారం ఇవ్వాలని మేమందరం, నేను అటు మండపేట శాసనసభ్యులు జోగేశ్వరరావు గారు కోరడం కూడా జరిగింది. అదేవిధంగా హోంమంత్రి గారు కూడా ఈరోజు నివేదిక ఇచ్చి తగిన విధంగా పరిహారం ఇప్పించే ప్రయత్నం చేయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఇది చాలా దురదృష్టకరమైన సంఘటన. ఈ సంఘటన ఒకేసారి ఇంతమందిని కోల్పోవడం అనేది చాలా బాధాకరమైన విషయం. ఇప్పుడే కొంత మృతుల కుటుంబాలని పరామర్శిస్తే చిన్న చిన్న పిల్లలు ఉండి, ఇటీవల కాలంలో ఒక మహిళకైతే భర్త మూడు నెలల క్రితం చనిపోవడం జరిగింది. ఇవాళ ఈ మహిళ చనిపోవడం, ఆమె ఎవరైతే పిల్లలు ఉన్నారో వాళ్ళు దిక్కులేని వారు అయిన పరిస్థితిని చూసాం. ఇటువంటి హృదయ విదారకమైన సంఘటనలు, దీన్ని ప్రభుత్వం అన్ని విధాలా ఆదుకోవడం, అన్ని విధాలుగా ప్రభుత్వం తరఫు నుంచి వారికి సహాయ సహకారాలు అందించడం, వారి భవిష్యత్తు కోసం కూడా ఏదైతే ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన పీ ఫోర్ కార్యక్రమం ఉందో ఆ పీ ఫోర్ కార్యక్రమంలో ఇటువంటి వారిని అందరినీ చేర్చుకొని వారికి అన్ని విధాల సహాయ సహకారాలు అందించడానికి తప్పనిసరిగా ప్రయత్నం చేస్తామని మృతులకి సంతాపాన్ని తెలియజేసుకుంటూ వారి కుటుంబ సభ్యులకి ప్రగాఢమైన సానుభూతిని తెలియజేసుకుంటాం.